టెక్నాలజీతో కూడిన గవర్నెన్స్ను ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం ఇదే పందాను వ్యవసాయ, రెవెన్యూ, సివిల్ సప్లైలలో కూడా అనుకరిస్తే మంచి ఫలితాలు సాధించగలుగుతామని అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అసెంబ్లీలో సూచించారు.
చాలామంది అసలు ఈ డీప్ టెక్ అంటే ఏమిటి, బ్లాక్ చైన్ అంటే ఏమిటి, దయచేసి మన మెంబర్స్కి ముందు ప్రజలు వీళ్ళు మనకు తెలియాలి. గుడ్ గవర్నెన్స్, వాట్సాప్ గవర్నెన్స్ ఇవి వాస్తవం అధ్యక్ష. వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పటి వరకు నేను ఇంకా చూడలేదు అధ్యక్ష. అది ఎటాగా ఆపరేట్ అవుద్దో కూడా చూడలేదు అధ్యక్ష. పీజీఆర్ఎస్ అతి కష్టం మీద తెలుసుకొని మొత్తం మీద అది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అందువల్ల ముందు మనం తెలుసుకోగలిగితే తర్వాత మిగతా వాళ్ళు చెప్పడానికి బాగుంటుంది. ఎందువల్లంటే ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి వ్యక్తులకి టెక్నాలజీలో ఏ రెవల్యూషన్ వస్తే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే మెటా ప్లాట్ఫామ్ వాళ్ళతో అగ్రిమెంట్ అవటం, సుమారు లక్షలాది మంది మన పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం ఏవైతే చేస్తున్నారో అది చాలా గొప్ప కార్యక్రమం అధ్యక్ష. దీంతో పాటు మొన్న నిన్ననే ముఖ్యమంత్రి గారిని ఏఐ అనుసంధాన అనుసంధానించి ఒక యాప్ డెవలప్ చేశాడు అధ్యక్ష. మన తెలుగు బాలుడు సిద్ధార్థ నంద్యాలని పద్నాలుగు సంవత్సరాల కుర్రాడు ఒక యాప్ తయారు చేసి గుండె జబ్బులు ముందే కనుక్కొని, ఇవన్నీ టెస్టులు లేకుండానే యాప్ ద్వారానే కనుక్కొని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనుక్కొనే ఒక ప్రయోగం చేయడమే కాకుండా అది మన గుంటూరు హాస్పిటల్ కూడా అవి చేస్తున్నారు అధ్యక్ష. అంటే ఇటువంటి విప్లవాత్మకమైనటువంటి ఇటువంటి మార్పు తీసుకురావడమే కాకుండా పద్నాలుగు సంవత్సరాల పిల్లడు ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి యాప్ మొదటి యాప్ అధ్యక్ష ఈ సిద్ధార్థ నంద్యాలనే బాలుడు తీసుకురావడం చాలా గొప్ప విషయం. అది కూడా మన ఆంధ్రుడు తెలుగువాడు అవడం గొప్ప విషయం అధ్యక్ష. ముఖ్యంగా నేను కోరేది మీ ద్వారా ఏవైతే పిల్లలు ఉన్నారో పిల్లలు కానీ పెద్ద ఎవరైనా సరే ఇప్పుడు టెక్నాలజీ రావటం చాలా మంచిది అధ్యక్ష, బాగా సద్వినియోగపరచుకోవడం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ టెక్నాలజీ దుర్వినియోగం చేసుకొని కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అధ్యక్ష. కొంతమంది పిల్లలకి వాళ్ళు చూడకూడనటువంటి కంటెంట్స్ చూసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని ఏ రకంగా బ్లాక్ చేయాలన్నది కూడా మరి మీ ద్వారా అడిగి, ఎందుకంటే స్టాన్ఫోర్డ్లో చదివి వచ్చారు కాబట్టి మంచి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఆ స్థాయికి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలనే ఆలోచనతో ఏదైతే ఉన్నారో మన నెక్స్ట్ జనరేషన్ పాడవకుండా ఉండాలంటే పిల్లలకి యాక్సెసిబిలిటీ ఇవ్వక తప్పదు ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో. కానీ యాక్సెసిబిలిటీ ఇచ్చేటప్పుడు అడల్ట్ కంటెంట్స్ అన్నీ కూడా లేకుండా ఇటువంటి క్రిమినలైజేషన్ సంబంధించి లేకుండా చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాల పిల్లల నుంచే ఆ పిల్లలకి యాప్ ఇది ఫోన్లో చూపిస్తేనే కానీ వాళ్ళు పాలు కూడా తాగట్లేదు అధ్యక్ష. ఇప్పుడు వాస్తవానికి, ఎందుకంటే నా మనవలు చూసాం కాబట్టి అటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మనం సద్వినియోగపరచుకునే విధంగా, కాకపోతే దానివల్ల టెక్నాలజీ వాళ్ళకి తెలుస్తుంది, మనం పెద్ద అయ్యాక తెలిసిన వాళ్ళకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తెలుస్తుంది. అది ఎంకరేజ్ చేయాల్సిన విషయం కానీ బట్ లిమిటెడ్గా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్ల దీనివల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయనేసి స్టడీ కూడా చెప్పారు అధ్యక్ష. ఇంకొక ముఖ్య రెండు మూడు ముఖ్యమైన విషయాలు చెప్తాను, ఎవరు టచ్ చేయలేనివి. రైతులకు సంబంధించినంత వరకు ఫార్మింగ్ టెక్నాలజీలో కూడా ఇవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. మన స్ట్రెంత్ అంతా కూడా ఫార్మింగే కాబట్టి దీంట్లో మన ఆదాయం సంపదని సృష్టించే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన రెవెన్యూ రికార్డ్స్ని ఏవైతే ట్యాంపర్ అవుతున్నాయో కంప్యూటర్స్లో, అవి చాలామంది మార్చేసి చాలా ఫ్రాడ్స్ అన్ని కూడా జరిగి మన రీసర్వేలో జరిగినాయి. ఇవన్నీ కాకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీని పెట్టి ఎవరు ట్యాంపర్ చేయకుండా ట్యాంపర్ ప్రూఫ్గా ఆ రికార్డ్స్ని చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. దాంట్లో కూడా అమలు పరచాలని. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్లో వాళ్ళ ప్రతి వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళ కేసు హిస్టరీస్ ఉండవు, ఆ రిపోర్ట్స్ అన్ని వాళ్ళు దాచుకునే అవకాశం లేదు కాబట్టి అవి కూడా ఈ కేసు హిస్టరీస్ అన్ని కూడా చే అవి రికార్డ్ చేసే విధంగా. అదే సివిల్ సప్లైస్లో మనందరం కూడా మీరు బిలో పావర్టీ లైన్కి సివిల్స్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు, అది లేకుండా చేయాలంటే ఈ టెక్నాలజీని ఉపయోగించి దీన్ని డీలింగ్ చేస్తే మన ప్రతి ఒక్కరికి కూడా అది ఉపయోగపడుతుంది. రైస్ కూడా ఇదవ్వదు కాబట్టి ఎలక్ట్రిసిటీకి సంబంధించి జీపీఎస్ సిస్టమ్ ఇందులో కూడా ప్రవేశపెడితే మన ఎలక్ట్రికల్ బ్రేక్ డౌన్స్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి కొన్ని చోట్ల అమలు పరిచారు, అది ఒకటి అమలు పరచాలని. అన్నిటికంటే ముఖ్యం ఎథికల్ హ్యాకింగ్. ఏవైతే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎథికల్ హ్యాకింగ్లో మన యువతకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఈ హ్యాక్ జరగకుండా ఉండే విధంగా ఎథికల్ హ్యాకర్స్ని మనం తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. అటువంటివన్నీ కూడా క్రాక్ చేసి ఇమీడియట్గా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎథికల్ హ్యాకింగ్ మీద కూడా దయచేసి దృష్టి పెట్టాల్సిందిగా మరొకసారి మన సభ్యులందరికీ కూడా ఒకసారి ఒక ట్రైనింగ్ క్లాస్లో పెట్టి ఈ టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు ఏ రకంగా వచ్చాయన్నది అవి తెలియపరచ. ముఖ్యంగా మన పెద్దలు మన ముఖ్య పూజ్యులు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీలో చాలా అందరికంటే ముందు చూపుతూ ఉన్నారు. ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాన్ని చూసే పరిస్థితికి తీసుకొస్తున్నందుకు వారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ, వారు ఈ వయసులో ఎంత స్టడీ చేసి టెక్నాలజీలో మన లోకేష్ గారిని అడిగితే నాకు కాదు పెద్ద అయినా అసలు పాఠాలు చెప్పాలి, నేను కూడా కొన్ని నేర్చుకోవాలి వారి దగ్గర అని చెప్పి చెప్పారు అధ్యక్ష. ఆ కార్యక్రమం మంచి స్వాగతించేటువంటి ఈ టెక్నాలజీని తీసుకురావాలని, పీ ఫోర్ సాధ్యపడాలంటే కూడా ఈ టెక్నాలజీ బాగా ఉపయోగపడే విధంగా ఉపయోగపడుతుందని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
జీవి ఆంజనేయులు గారు సార్.